అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న raithannakusamacharam channel, నా పేరు వాసు. సో ప్రజెంట్ మనం గట్టు సింగారం అయితే రావడం జరిగింది, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. సో ఈ రైతు వచ్చేసరికి వసుధ స్ప్రే చేయడం జరిగింది. వసుధ స్ప్రే చేసి దగ్గర దగ్గర ఒక 10 రోజులు వస్తూ ఉంది. సో 10 రోజుల్లో మీరు గమనించవచ్చు ఎంత ఇగురు అనేది ఎట్లా వచ్చింది, దాంతోపాటుగా ఇగురుతో పాటుగా పూత అనేది ఏ విధంగా అనిపిస్తుందో గమనించవచ్చు మీరు. దాంతోపాటు వచ్చిన పిన్నీస్ కూడా కాయ కానీ సైజ్ ఎట్లా అవుతుందో మీరు గమనించవచ్చు. వచ్చిన ప్రతి పూత కూడా పిందెలు కావడం జరుగుతుంది. దగ్గర దగ్గర కనుపులతోటి మంచి కాపు సెట్ అయితే అవడం జరిగింది. రైతు చెప్పేదాని ప్రకారం అయితే 2 ఎకరాలకు స్ప్రే చేశారు. ఎకరానికి ఒక 10 క్వింటాల కాపు సెట్ అయితే అయిందని చెప్పి రైతు చెప్తా ఉన్నారు. మొదట కొద్ది కాపు సెట్ అయినా దాని తర్వాత మళ్ళీ ఒక స్టెప్ కాపు అయితే పడిందని చెప్తున్నారు. మీరు ఇక్కడ గమనించవచ్చు ఏ విధంగా కాపు అనేది దిగిందో గమనించవచ్చు మీరు. సో వసుధ కొట్టిన ప్రతి తోటలో కూడా ఈ విధమైన రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఈ మొత్తం.
కాకపోతే మంచి పదును మీద ఉన్నప్పుడు కొడితే బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే ఈ వసుధాతో రావడం జరుగుతుంది.